హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆశిస్తూ నేను ఈరోజు చాలామంది అంటే గడిచిపోయిన కాలం గురించి అందరికీ వెలుగులో తీసుకురావాలని, మనం ఇప్పుడు జనరేషన్లో ఏమవుతుందంటే అందరూ సినిమాలు, యూట్యూబ్లు, షార్ట్స్ ఇవన్నీ చూస్తున్నారు. చిన్న చిన్నతనంలో మనం పడుకోవాలంటే పెద్దవాళ్ళు కథలు చెప్పి పడుకోబెట్టేవాళ్ళు. కానీ నిజానికి ఇప్పుడు ఆ కథలు ఏమైపోయినాయి, ఆ రోజులు ఏమైపోయినాయి అన్నీ మర్చిపోయారు. నిజంగా అండి, మనం యూట్యూబ్లో రీల్స్ చూస్తున్నాం, వీడియోలు చూస్తున్నాం అంటే కాదు, కానీ పిల్లలకి చిన్నతనం అంటే పేదరాశి పెద్దమ్మ కథలు, అక్బర్ బీర్బల్ కథలు, ఇలాంటి కథలు అనేవి చూపించండి, వినిపించండి. వినిపిస్తే వాళ్ళకి ఓహో చిన్నతనంలో ఇలా ఉండేవా, మా అమ్మగారే మా నాన్నగారు చిన్నతనంలో ఇలా ఉండేవా అని ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో మీ అందరి కోసం నేను మన పిల్లల కోసం చాలా ఇంట్రెస్ట్గా ఉండిద్దని ఈరోజు మంచి నీతి కథ ఒకటి తీసుకొచ్చాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూపించండి, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మాత్రం మర్చిపోకండి.
యాపిల్ చెట్టు, సుబ్బూ మంచి ఫ్రెండ్స్ అట. ఒకరోజు స్కూలు నుంచి ఇంటికెళ్తుంటే దార్లో సుబ్బూకు ఓ యాపిల్ చెట్టు కనిపించేది. అంతే పరుగెత్తుకుంటూ వెళ్లి రెండు యాపిల్ పండ్లను కోసి గబగబా తినేశాడు. కడుపు నిండిన తరువాత అక్కడే, ఆ చెట్టు నీడలోనే హాయిగా విశ్రాంతి తీసుకున్నాడు సుబ్బూ. ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు సుబ్బు చెట్టును వాటేసుకుని నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఇప్పట్నించీ మనిద్దరం ఫ్రెండ్స్ అని చెప్పాడు. ఆరోజు నుంచి ప్రతిరోజూ సుబ్బు ఆ చెట్టు వద్దకు వెళ్లి పండ్లు తిని, ఆడుకుని, నీడలో విశ్రాంతి తీసుకోవడం అలవాటు చేసుకున్నాడు. ఇక యాపిల్ చెట్టు కూడా రోజూ సుబ్బు కోసం ఎదురు చూసేది. సుబ్బు పెద్దవాడవుతున్నట్లుగానే, చెట్టు కొమ్మలు కూడా బాగా పెద్దవి అయ్యాయి. ఓ రోజు సుబ్బు నాతో ఆడుకోవా అని అడిగింది యాపిల్ చెట్టు. నీతో ఆడుకునే వయసు కాదు కదా. ఇప్పుడు నాకు బొమ్మలతో ఆడుకోవాలని ఉంది, వాటికోసం డబ్బు కావాలి అని చెప్పాడు సుబ్బు. నా దగ్గర కూడా డబ్బు లేదు కాని నా పండ్లను అన్నింటినీ అమ్మి, ఆ డబ్బుతో బొమ్మలు కొనుక్కోమని చెప్పింది యాపిల్ చెట్టు. దానికి సుబ్బు సంతోషంతో పండ్లను తీసుకెళ్లాడు. చాలా కాలందాకా సుబ్బు ఆ చెట్టు దగ్గరికి రానేలేదు. చెట్టు మాత్రం సుబ్బు కోసం ఎదురు చూస్తూనే ఉండేది. ఓ రోజు పెద్దవాడైన సుబ్బు తిరిగి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. చెట్టు సుబ్బూని చూసి ఆనందించి, నాతో కాసేపు ఆడుకోరాదూ అని అడిగింది. ఇప్పుడు నేను నీతో ఆడుకోలేను. నా కుటుంబం కోసం ఓ ఇల్లు కావాలి, సాయం చెయ్యవా అని అన్నాడు సుబ్బు. నా దగ్గర ఇల్లు లేదుగాని, నా కొమ్మలను నరికి నువ్వు ఇల్లు కట్టుకో అని చెప్పింది యాపిల్ చెట్టు. దానికి సంతోషించిన సుబ్బు కొమ్మలను నరికి తీసుకుని వెళ్ళిపోయాడు. సుబ్బు తన కొమ్మలను నరికినా ఆ చెట్టు ఏమాత్రం బాధపడలేదు. అయితే సుబ్బు మళ్లీ తిరిగి రాకపోయేసరికి ఒంటరిదాన్నైపోయానని బెంగతో బ్రతకసాగింది. సుబ్బు ముసలివాడైపోయి తిరిగి చెట్టు దగ్గరికి చేరుకున్నాడు. అప్పుడు కూడా చెట్టు తనతో ఆడుకోమని అడిగింది. అయితే తానిప్పుడు ముసలివాడినయ్యానని, కాస్తంత విశ్రాంతి కావాలని అన్నాడు. ఎండలకు తట్టుకోవాలంటే తనకు పడవ ప్రయాణం అవసరమని, ఎలాగైనా సరే పడవనిచ్చి సాయం చేయమని చెట్టును అడిగాడు సుబ్బు.
తన దగ్గర పడవలేదుగాని తన చెట్టు మొదలును నరికి పడవను తయారు చేసుకోమని చెప్పింది యాపిల్ చెట్టు. అలాగేనని చెట్టు చెప్పినట్లుగా చేశాడు సుబ్బూ. చాలా సంవత్సరాల తరువాత మళ్లీ సుబ్బూ యాపిల్ చెట్టు దగ్గరకు వచ్చాడు. అది చూసిన చెట్టు, బాబూ నీకివ్వడానికి ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదని ఏడుస్తూ బదులిచ్చింది. ఇప్పుడు నాకు ఏమీ అక్కర్లేదు గాని ఈ ముసలితనంలో కాస్తంత విశ్రాంతి తీసుకునేందుకు నీ చెట్టుమొదలు మీద కూర్చుంటాను అంతే అన్నాడు సుబ్బూ. అది విన్న యాపిల్ చెట్టు, సంతోషం నాయనా, ఇప్పటికైనా నాతో కాసేపైనా ఉంటున్నందుకు కృతజ్ఞురాలినంటూ కన్నీళ్లతో పకపకా నవ్వింది చెట్టు. ఈ కథను బట్టి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే పిల్లలు కేవలం మనకు అవసరం ఉన్నప్పుడే కాకుండా మనకు సహాయం చేసిన వారితో, కుటుంబ పెద్దలతో గడిపేందుకు కాస్తంత సమయాన్ని వెచ్చించాలి. రోజువారీ జీవితంలో పడిపోయి ఆప్తులను పెద్దవారిని నిర్లక్ష్యం చేయకూడదు.
ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ యొక్క కథ నచ్చిందని నేను అనుకుంటున్నాను. దయచేసి మీకు గనక ఏదన్నా మిస్టేక్స్ అనిపిస్తే కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీరిచ్చే కామెంట్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అయింది. సో అంతేకాకుండా ఇటువంటి కథలు మరిన్ని కావాలనుకుంటే దయచేసి నాకు మోటివేషన్లా ఉండటం కోసం ఒక లైక్ చేయండి. మీ లైక్ కోసం నేను ఎదురు చూస్తాను. Please do subscribe yuvakingchannel. ఇప్పటివరకు చూసినందుకు చాలా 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 ధన్యవాదాలండి. Thank you so much. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. And children, bye bye.